నజరేయుడైన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగునుగాక. Praise the Lord. శాశ్వత కాలము నుండి శాశ్వత కాలము వరకు స్తుతి పొందదగిన స్తోత్రార్హునికి స్తుతిమాలిక చెల్లించెదము. భూలోక న్యాయాధిపతి నీకు స్తోత్రము. నీటిని రాశిగా నిలిపిన దేవా నీకు స్తోత్రము. హృదయమును పరిశోధించు దేవా నీకు స్తోత్రము. మేఘవాహనుడా నీకు స్తోత్రము. మహాశూరుడా నీకు స్తోత్రము. భీకరమైన మహాకార్యములు చేయు దేవా నీకు స్తోత్రము. దుష్టత్వము నుండి కాపాడు దేవా నీకు స్తోత్రము. వాత్సల్య సంపూర్ణుడా నీకు స్తోత్రము. ఆశ్చర్యక్రియలు జరిగించు దేవా నీకు స్తోత్రము. జనములలో నీ శక్తిని ప్రత్యక్షపరచుకొను దేవా నీకు స్తోత్రము. అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనతనిచ్చు దేవా నీకు స్తోత్రము. చెరలో ఉన్నవారికి విడుదలనిచ్చు దేవా నీకు స్తోత్రము. బంధింపబడిన వారికి విముక్తినిచ్చు దేవా నీకు స్తోత్రము. భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమునిచ్చు దేవా నీకు స్తోత్రము. బహుతరములకు సంతోష కారణముగా మమ్ము జేయుదేవా నీకు స్తోత్రము. నమ్మకమైన వానికి మెండైన దీవెనలు అనుగ్రహించు దేవా నీకు స్తోత్రము. మహిమాస్వరూపి అయిన తండ్రి నీకు స్తోత్రము. మహాప్రేమ చేత క్రీస్తుతో కూడా మమ్మును బ్రతికించిన దేవా నీకు స్తోత్రము. కృపచేత మమ్మును రక్షించిన దేవా నీకు స్తోత్రము. సమాధానకారకుడా నీకు స్తోత్రము. సమీపస్థులకు దూరస్థులకు సమాధానము కలుగజేయు దేవా నీకు స్తోత్రము. సంతులేని వారిని కుమారుల సంతోషము గల తల్లిగా చేయు దేవా నీకు స్తోత్రము. దీనులను రక్షణతో అలంకరించు దేవా నీకు స్తోత్రము. దీనులను ఆదరించు దేవా నీకు స్తోత్రము. నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపచేయు దేవా నీకు స్తోత్రము. యెహోవా నా దేవా నీకు స్తోత్రము. ఆపత్కాలమున నీ పర్ణశాలలో నన్ను దాచుదేవా నీకు స్తోత్రము. ఆశ్రయదుర్గము మీద నన్ను ఎక్కించు దేవా, నీకు స్తోత్రము. పెంటకుప్ప మీద నుండి బీదలను పైకెత్తు దేవా, నీకు స్తోత్రము. నేల నుండి దరిద్రులను లేవనెత్తు దేవా, నీకు స్తోత్రము. వెనుకను ముందును నీవు నన్ను ఆవరించి ఉన్నావు, నీకు స్తోత్రము. పర్వతముల మీద గడ్డిని మొలిపించు దేవా, నీకు స్తోత్రము. పరలోకమందున్న మా యజమానుడా, నీకు స్తోత్రము. దేవుని వాక్యమును ఆత్మఖడ్గమా, నీకు స్తోత్రము. నీ ఐశ్వర్యము చొప్పున మా అవసరతలు తీర్చు దేవా, నీకు స్తోత్రము. మహత్కార్యములు జరిగించు దేవా, నీకు స్తోత్రము. ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చేసిన దేవా, నీకు స్తోత్రము. ఫరోను అతని సైన్యమును ఎర్ర సముద్రములో ముంచివేసిన దేవా, నీకు స్తోత్రము. తల్లి గర్భమునందు నన్ను నిర్మించిన దేవా, నీకు స్తోత్రము. నిత్య మార్గమున నన్ను నడిపించుము దేవా, నీకు స్తోత్రము. ఆమేన్.